బియ్యం అంటే మనందరికీ తెలిసిందే. ప్రతిరోజు మూడు పూటల పళ్ళెంలో తెల్లగా మెరిసిపోతూ తలతలలాడుతున్న అన్నాన్ని తింటూ ఉంటాం. అయితే ఒకప్పుడు మన పూర్వీకులు దంపుడు బియ్యమే తినేవారు. చూడటానికి అవి బాగోవు, కానీ ఆరోగ్యాన్ని ఇస్తాయి. పాలిష్ పట్టిన తెల్ల బియ్యం చూడడానికి ఎంతో అందంగా కనబడతాయి. ఇవి అనారోగ్యాన్ని ఇస్తాయి. వాటికి వీటికి అదే తేడా. దంపుడు బియ్యం అంటే పోషకాల గని. వరి పొట్టు కింద ఉండే తవుడు పొరలో ఖనిజాలు, విటమిన్లు ఎన్నో ఉంటాయి. మనం వడ్లను పాలిష్ పట్టించేటప్పుడు ఇవన్నీ పోతాయి. అందుకే దంపుడు బియ్యమే తినాలంటూ ఎంతోమంది పరిశోధకులు తెలియజేస్తున్నారు. ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి. వారానికి ఐదు సార్లు లేదంటే అంతకన్నా ఎక్కువ తెల్ల బియ్యం తీసుకుంటే షుగర్ వస్తుంది. Harvard School of Public Health పరిశోధకులు ఈ విషయాన్ని తెలిపారు. తెల్ల బియ్యాన్ని తగ్గించుకొని దాని స్థానంలో దంపుడు బియ్యం తీసుకుంటే షుగర్ వచ్చే ముప్పు పదహారు శాతం తగ్గుతున్నట్లు కనుగొన్నారు. రక్తపోటు పెరగడానికి కారణమయ్యే సోడియం కూడా దంపుడు బియ్యంలో తక్కువగా ఉంటుంది. నియాసిన్, విటమిన్ బి త్రీ లాంటి వాటితో పాటు ఎముకలను ఆరోగ్యంగా ఉండే మెగ్నీషియం కూడా దంపుడు బియ్యంలో ఉంటుంది. అలాగే ఇవి క్యాన్సర్ను కూడా తగ్గిస్తాయి. దంపుడు బియ్యంలో సెలీనియం ఉంటుంది. థైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తికి, విశృంఖల కణాలను అడ్డుకోవడానికి ఇది తోడ్పడుతుంది. గుండె ఆరోగ్యంగా ఉంచేందుకు కూడా తోడ్పడుతుంది. దంపుడు బియ్యంలో ఉండే పిండి పదార్థం నెమ్మదిగా జీర్ణమవుతుంది. రక్తంలో ఉండే గ్లూకోజు స్థాయిలు కూడా త్వరగా పెరగవు. తిన్న వెంటనే కడుపు నిండిపోయిన భావన కలిగి ఆకలి కూడా వేయదు. ఇలా ఈ దంపుడు బియ్యం తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. రోజురోజుకు తెల్ల బియ్యాన్ని తగ్గించి దంపుడు బియ్యాన్నే తినాలని వైద్యులు, పోషకాహార నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.